NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
మిత్రులారా, నా పేరు సురేష్, iFTU జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు అనంతపురం పట్టణంలో కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే అనంతపురం జిల్లాలో ఏదైతే మొన్న జరిగినటువంటి ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి ఎస్టీ అమ్మాయిని ప్రేమ పేరుతో వంచించి అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది. అదేవిధంగా పుట్టపర్తి సాయిబాబా సంబంధించినటువంటి జిల్లాలో ఉన్నటువంటి రామగిరి మండలంలో కూడా ఏదైతే ఏడుగురాలపల్లిలో ఉన్నటువంటి దళిత మైనర్ బాలికను కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది మానవ మృగాలు ఏదైతే ఆ అమ్మాయిని నగ్నంగా ఫోటోలు తీసేసి బ్లాక్మెయిల్ చేసి దాదాపు కంటే ఒకటిన్నర సంవత్సర కాలం అత్యాచారం చేయడం అనేది చాలా దుర్మార్గం, చాలా విధ విధ విధాకరమైనటువంటి సంఘటన. దీన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని సంఘాలు కూడా అందరూ కూడా వ్యతిరేకించడం జరుగుతుంది. అయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు స్పందించడం లేదు. ఏదైతే మొన్న కూడా ఏదైతే మహిళా కమిషన్ కూడా రావడం జరిగింది. ఆ మహిళా కమిషన్ వచ్చిన తర్వాత కూడా కనీసం ఉన్నటువంటి ప్రభుత్వ చర్యలు ఏం చేపడుతుంది, లేకపోతే ఆ కుటుంబానికి ఏ విధమైనటువంటి భరోసా ఇస్తామని చెప్పి కూడా ఏ విధమైనటువంటి ప్రకటించుకోకుండా వెళ్ళడం జరిగింది. ఆమె కనీసమైనటువంటి మినిమం అవగాహన లేని వాళ్ళని మహిళా కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అత్యంత శోచనీయం. ఎందుకంటే కనీసం జుడిషియల్ మీద అవగాహన ఉండాలి. అటువంటి వాళ్ళని ఏదైతే రాయపాటి శైలజ మినిమం ఉన్నటువంటి అవగాహన కూడా, బేసిక్ అవగాహన కూడా లేదు. ఇప్పటి వరకు కూడా కూటమి ప్రభుత్వం కనీసమైనటువంటి స్పందించలేదు. అనేకమైనటువంటి రాష్ట్రంలో ఇప్పటికే మహిళల మీద, విద్యార్థుల మీద కూడా అనేకమైనటువంటి అత్యాచారాలు జరుగుతున్నాయి. కనీసమైనటువంటి స్పందన లేదు కూటమి ప్రభుత్వం. నిన్న కూడా ఏదైతే చిత్తూరు జిల్లాలో ఒక ఒక ఆమె అప్పు బాకీ ఉండాలని చెప్పి, భర్త అప్పు బాకీ ఉండాలని ఎనభై వేల రూపాయలు అప్పు బాకీ ఉండాలని చెప్పి ఆ ఆమె మీద దౌర్జన్యం చేసి మొత్తం చెట్టు కట్టేసి విపరీతమైనటువంటి దౌర్జన్యం చేసి కొట్టడం జరిగింది. ఇదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాలలో కూడా మహిళల మీద, పిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. ఏదైతే కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి చిన్న పాప మీద కూడా అత్యాచారం ఇప్పటి వరకు కనపడలేని పరిస్థితి అత్యాచారం జరిగిందని చెప్పి అనేకమైనటువంటి మీడియాలో రావింది. ఆ అమ్మాయి గురించి అయితే ఈ రోజు కూడా కనీసమైనటువంటి ఆచూకీ కూడా లేదు. ఏదైతే ముచ్చుమర్రిలో జరిగినటువంటి ఘటన. ఇదే కాకుండా ఇంకా మిగతా ఉన్నటువంటి ఏదైతే సింగనమలలో ఉన్నటువంటి ఒక చిన్న అమ్మాయికి అనుమానం పేరుతో వాళ్ళ తండ్రి చంపేయడం జరిగింది. ఈ రోజు కూడా అనంతపురం పట్టణంలో ఒక ఏదైతే ఒక ముస్లిం సంబంధించినటువంటి ఒక వ్యక్తి తన బామార్ది సంబంధించినటువంటి పాపని సాక్కుంటానని చెప్పి ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో ఉంచుకొని దాదాపు కంటే రెండేళ్ళు పెట్టుకొని ఆ అమ్మాయిని కూడా ప్రెగ్నెంట్ చేసి దాదాపు అంటే ఆరో నెలని చెప్పడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నాయి కూడా కనీసమైనటువంటి స్పందన లేదు. ఎందుకంటే గతంలో కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కానీ, లేకపోతే లోకేష్ కానీ, లేకపోతే డిప్యూటీ సీఎం కానీ, లేకపోతే ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి హోంశాఖ మంత్రి అనితా గారు కానీ అనేక విషయాలు కూడా చెప్పడం జరిగింది. ఏదైతే ఒక తుపాకీలో తూటాలు ఏ విధమైనటువంటి పేలుస్తారో ఆ విధమైనటువంటి మాటలు పేల్చడం జరిగింది. ఎందుకంటే మాటలు పేల్చే వాళ్ళంతా లేకపోతే అభివృద్ధి నిరోధకులు.